పంచభూతాలను పట్టుకునే ప్రయత్నంలో ధ్యానంలో మునిగి ఉన్నాడు విక్రమ్. హోరు గాలి వల్ల ఆ గదిలో వస్తువులన్నీ చెల్లా చెదురుగా అయి విక్రమ్ తలకి దెబ్బ తగిలింది. మరోవైపు ఆరావళి చేసిన విధ్వంసం తర్వాత ఓడిన ముఠాలోని ఓ మనిషి తమ దాడి విఫలమైందని నాయకుడికి చెప్పటానికి చుట్టూ చీకటి కమ్ముకునే వరకు వేచి చూసి తనని ఎవరూ వెంబడించటం లేదని నిర్ధారించుకున్న తర్వాత వేగంగా గుర్రంపైన తమ స్థావరానికి చేరుకున్నాడు. ఆ నాయకుడితో పాటు మిగిలిన సభ్యులు అతను రావడంతోనే ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ వచ్చిన వ్యక్తి మొహాన్ని పరిశీలనగా చూసి ఆరావళిపై గెలవటం అంత సులువు కాదని నిర్ధారణకొచ్చిన ఆ నాయకుడు వెంటనే అతనికి విశ్రాంతి తీసుకునే అవకాశం ఇవ్వండి అని అన్నాడు. ఆ వచ్చిన వ్యక్తి నాయకుడి వైపు చూసి ఇద్దరిని మాత్రం చంపకుండా బందీలుగా పట్టుకుంది నాయక అని అన్నాడు. ఆమె వాళ్లని ఎందుకు చంపలేదో నాయకుడు ఊహించాడు. మీరు చెప్పిన దానికన్నా శక్తివంతురాలు ఆ ఆరావళి. లక్ష మంది సైన్యం మన వెనుకున్నా ఆమెను ఓడించడం అసాధ్యం అని అన్నాడు. ఆ మాట చెబుతున్నప్పుడు అతని గొంతులో భయం అర్థం చేసుకున్న నాయకుడు ప్రాణాల మీద తీపి కలిగిందా అని అడిగాడు. లేదు, ఇప్పుడు ఇంకా పట్టుదల పెరిగింది. మన శిక్షణ, మన బలం ఇంకా పెరగాలని అర్థమైంది అని ఆవేశంగా అన్నాడు. ఆరు నెలలుగా ఆరావళి ప్రతి కదలిక అంచనా వేసి చేసిన దాడి విఫలమవటం నాయకుడికి ఆశ్చర్యం కలిగించింది. ఇది ఖచ్చితంగా విజయవంతమవుతుందనే నమ్మకంతో ఉన్నాడు. కాని అక్కడ జరిగింది విని తదుపరి ప్రణాళిక గురించి ఆలోచించాడు. ఉన్న అనుచరుల్లో తొంభై శాతం మందిని ఈ దాడికి ఉపయోగించాడు. ఇప్పుడు దాడి విఫలమైంది కాబట్టి ఆరావళి ఊరుకోదు, తమ కోసం వేటాడుతుంది. ఏ ఒక్కరిని వదలదని అతనికి తెలుసు. చెప్పేది అందరూ వినండి, ఈ రాత్రికే మనం ఇక్కడ నుండి బస మారుస్తున్నాం అని చెప్పాడు నాయకుడు. అలాగే నాయక అని అందరూ ముక్త కంఠంతో అన్నారు. మరుక్షణం అందరూ స్థావరం మార్చటానికి కావలసిన ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టారు. ఆరావళి స్థావరంలో కట్లు విప్పినా పారిపోకుండా అలాగే గుడారంలో ఉన్నారు ఇద్దరు బందీలు. విశ్రాంతి తీసుకుని భోజనం ముగించి వారి దగ్గరికి వచ్చింది ఆరావళి. ఆమె మీదకి దూకి ప్రాణాలు తీయాలన్న ఆలోచన ఆమెను చూడగానే ఇద్దరిలో కలిగింది. కాని అలా చేస్తే ప్రాణాలు పోవటం తప్ప లాభం ఏమీ ఉండదని ఆగిపోయారు. మీరు స్వేచ్ఛగా వెళ్లిపోవచ్చని చెప్పాను కదా అని అడిగింది ఆరావళి. ఆ మాటకు ఇద్దరు గట్టిగా నవ్వారు. అది అర్థమై అయితే తెలివైన వాళ్లే అంది ఆరావళి. ఆరావళి చేసేది సేతుపతికి మింగుడు పడలేదు. దొరకగానే చంపేయాల్సింది, లేదా హింసించి స్థావరం ఎక్కడుందో తెలుసుకోవాల్సింది. కాని ఇదేమీ చేయకుండా ఇద్దరిని ఇలా ప్రాణాలతో ఉంచి రాచమర్యాదలు చేయటం అతనికి నచ్చడం లేదు. చూశావా సేతుపతి, వదిలేశాము కదా అని వెళ్లిపోతే మనం ఎక్కడ వెనక వెళ్లి వాళ్ల స్థావరం ఆచూకీ కనిపెడతామో అని ఇక్కడే ఉండిపోయారు అని అతని ఆలోచనలు పసిగట్టినట్టు అంది ఆరావళి. సేతుపతికి ఆ విషయం అప్పటిదాకా తట్టలేదు. ఆరావళి చెప్పగానే నిజమే అనుకున్నాడు. మిమ్మల్ని చూస్తే ముచ్చటేస్తుంది, మీకు అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నా అని నవ్వుతూ అంది ఆరావళి. మౌనంగా ఆమె ముఖంలోకి చూస్తూ ఉన్నారు ఇద్దరు.
మీరు మీ విశ్వాసం పక్కకు పెట్టి నాకు రక్షకులుగా ఉంటానంటే మిమ్మల్ని ప్రాణాలతో వదిలేసి మీకు నా రాజ్యంలో మీరు ఊహించని అధికారాలిస్తాను, కానుకలు ఇస్తాను అని చెప్పింది. సేతుపతికి దిమ్మ తిరిగిపోయింది. ప్రాణాలు తీయటానికి వచ్చిన వాళ్లని ఇలా అడుగుతుందేంటి అని అనుకున్నాడు. ఆరావళి ఇస్తున్న అవకాశాన్ని లెక్క చేయని ఆ ఇద్దరు, ఈ క్షణం కూడా మేము నీ ప్రాణాలు తీయటానికి ఆలోచన చేశాము, కాని బందీలుగా పట్టుబడి ఆతిథ్యం స్వీకరించిన తర్వాత ఆతిథ్యం ఇచ్చిన వారి మీద దాడి చెయ్యకూడదు అనే ఆ ఒక్క కారణంతో మేము నీకు అపకారం చేయటం లేదు అని అన్నారు. ఈ సమాధానం మీ నుండి ఊహించాను. ఒకవేళ మీరు నేనిచ్చిన అవకాశం ఒప్పుకుని ఉంటే మరుక్షణం మీ తలలు తెగిపడి ఉండేవి అని అంది ఆరావళి. సేతుపతికి ఇదంతా ఏంటో అర్థం కావటం లేదు. అతను యుద్ధ నైపుణ్యాలలో ప్రతిభావంతుడే, కాని రాజనీతిలో మాత్రం పట్టున్నవాడు కాదు. అందుకే ఆలోచనలో పడ్డాడు. అప్పుడే సైన్యం రావటానికి ఇంకెంత సమయం పడుతుంది సేతుపతి అని అడిగింది ఆరావళి. మరి కాసేపట్లో వస్తుంది దేవి అని చెప్పాడు సేతుపతి. ఇక్కడ మన మీద దాడి జరిగిందంటే చాలా కాలం నుండి మనల్ని గమనిస్తూ ఉండి ఉండాలి. వీళ్లకి మన ప్రతి కదలిక తెలిసి ఉండాలి అని ఓ క్షణం ఆగి సేతుపతి, మన సైన్యంలో మిగిలిన వారిని ఒక్కసారి నా ముందుకు తీసుకునిరా అని గట్టిగా అంది. సరే దేవి అని అన్నాడు సేతుపతి. ఖచ్చితంగా ఇక్కడ దగ్గరలోనే వారి స్థావరం ఉండి ఉండాలి. నా అంచనా తప్పు కాకుంటే వారి సైన్యంలో ఎక్కువ మంది మిగిలి ఉండరు. ఈ రాత్రికే వారు స్థావరం మారుస్తూ ఉండవచ్చు. కాబట్టి దానికి తగ్గట్టే మనం కూడా మన ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి అని అంది. వారి ముందే అన్నీ మాట్లాడుతూ ఉంటే సేతుపతికి కాస్త ఇబ్బందిగా అనిపించింది. అందుకే వీళ్ళనేం చేయమంటారు అన్నాడు సేతుపతి అనుమానంగా. ఇలాగే కట్లు విప్పే ఉంచండి, అతిథి మర్యాదలు చెయ్యండి అంది నవ్వుతూ. ఆరావళి వెళ్లిపోయిన తర్వాత బలిచ్చే ముందు మేకలు మీలాగే ఉంటాయేమో అని వాళ్లను చూస్తూ అన్నాడు సేతుపతి. ఆరావళి తిరిగి తన గుడారంలోకి వెళ్లి ప్రొద్దున్న జరిగిన యుద్ధం సమయంలో తమ వైపు సైన్యం అలాగే సహాయకులు అందరూ ఎలా స్పందించారని ఆలోచిస్తూ ఉంది. విక్రమ్ తలకి గాయమవటంతో కంగారు పడుతూ అతని దగ్గరికి వెళ్లి పైకి లేపి మరో గదిలోకి తీసుకువెళ్లారు. ముఖం మీద నీళ్లు చల్లడంతో స్పృహలోకొచ్చాడు విక్రమ్. విధ్వంసం జరిగిన గదిలో మొదలైన అగ్ని నెమ్మదిగా వ్యాపించటం మొదలైంది. అగ్ని పెద్దగా మారుతూ ఉంటే సుడులుగా తిరుగుతున్న గాలి పెద్దదవుతూ చుట్టూ ఉన్న వస్తువులను గాలిలోకి ఎగరేస్తూ ఉంది. ఆ సుడిగాలి పెరిగి పెద్దదై ఊరు మీదకు వెళితే చాలా ప్రమాదమని భాగ్యలక్ష్మికి తెలుసు. ఇది జరిగింది విక్రమ్ వల్ల అని తెలిస్తే ఇదే అవకాశం అనుకుని కళావతి ఇంకెంత దారుణానికి దిగుతుందో అని భాగ్యలక్ష్మికి భయం కలిగింది. అప్పుడే స్పృహలోకొచ్చిన విక్రమ్ చుట్టూ చూసి అక్కడి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. గత జన్మలో కూడా అతను శిక్షణ మొదలుపెట్టిన సమయంలో ఇలాగే జరిగింది.
వీటిని మళ్లీ కంట్రోల్ చేసి సాధారణ పరిస్థితికి తీసుకురాకపోతే ప్రకృతి విపత్తు ఏర్పడి రాజ్యం మొత్తం తుడుచుకుపోయే అవకాశం ఉంది. కానీ ఇలా ఎందుకు జరిగింది? అంతా ప్రణాళిక ప్రకారమే చేశాడు. మరెందుకు పంచభూతాలను దిగ్బంధనం చెయ్యలేకపోయాడు? ఇది అతనికి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. పోయిన జన్మలో క్షణాల వ్యవధిలో చెయ్యగలిగేవాడు. పోని అలవాటు తప్పిందనుకోవటానికి లేదు. పూర్తి శక్తిని ఉపయోగించి చేశాడు. ఇదే విషయం ఆలోచిస్తూ ఉండగా అతనికో మాట గుర్తొచ్చింది. దిగ్బంధనం చెయ్యాలంటే ముందు తనలోని పంచభూతాలు పూర్తి ఆధీనంలో ఉండాలి. అవి బయట ప్రకృతితో పూర్తిగా అనుసంధానం అయి ఉండాలి. బహుశా ఇప్పుడు విక్రమ్ ఉన్న శరీరం పూర్తి శక్తివంతం కాకపోవటం, ఇంకా విక్రమ్ ఆత్మ ఆ శరీరంతో పూర్తిగా అనుసంధానం అవకపోవటంతో దిగ్బంధనం చేయటానికి కావలసిన శక్తిని పొందలేకపోయి ఉంటాడు. మరిప్పుడేం చెయ్యాలి? చూస్తూ ఉంటే పరిస్థితి అదుపు తప్పేలా ఉంది. కాస్త కష్టమైనా మళ్లీ ప్రయత్నం చెయ్యాలి అని అతను ఆలోచిస్తూ ఉండగానే విక్రమ్ తలకి కట్టుకట్టి, ఎలా ఉంది నాన్న ఇప్పుడు అని అడిగింది భాగ్యలక్ష్మి. విక్రమ్ మెల్లగా పైకి లేచి కూర్చుని, బానే ఉన్నానమ్మా, మీరిక్కడికి కాస్త దూరంలో ఉండండి, మళ్లీ నేను పిలిచే వరకు రావద్దు అని అన్నాడు. అది కాదు నాన్న అని ఆమె మాట్లాడుతూ ఉండగా, నన్ను నమ్మమ్మా అని ఆమె చేతులు పట్టుకున్నాడు. అతని కళ్ళలో ఆత్మవిశ్వాసం చూసిన భాగ్యలక్ష్మి, సరే, ఏం చేసినా నాకంటూ ఉన్నది నువ్వొక్కడివే అని గుర్తుపెట్టుకో అని చెప్పింది. అంతఃపురంలో ఒంటరిగా కూర్చుని దీర్ఘాలోచనలో మునిగిపోయింది కళావతి. అప్పుడే అడుగుల చప్పుడు వినపడటంతో తలెత్తి చూడగా ఎదురుగా రాజ్యలక్ష్మి నిల్చుని ఉంది. విక్రమ్ వాళ్లు సురక్షితంగా ఇంటికి చేరారట అని అంది రాజ్యలక్ష్మి. అవునన్నట్టు తలూపింది కళావతి. ఇదెలా సాధ్యం? ఖచ్చితంగా ఎవరో ఒకరు సహాయం చేసుంటారు అని రాజ్యలక్ష్మి కూర్చుంటూ అంది. లేదు, విక్రమ్ ఒక్కడే వాళ్లని ఎదిరించాడు అని చెప్పింది కళావతి. రాజ్యలక్ష్మికి నమ్మకం కలగక, వాడి చేతిలో ఓడిపోయేంత చేతకాని వాళ్లను పంపించారా అని అసహనంగా అడిగింది. కళావతికి కోపమొచ్చి కూర్చున్నదల్లా పైకి లేచి, గత కొన్ని రోజుల నుండి విక్రమ్ విషయంలో చాలా తేడా కనిపిస్తోంది, కాని అదేంటో తెలియటం లేదు, ముందు అదేంటో తెలుసుకోవాలి అని అంది. అది పెద్దగా పట్టించుకోని రాజ్యలక్ష్మి, ఇంతకు ముందే ఒక విషయం తెలిసింది, ఆరావళి దేవి మీద దాడి జరిగిందట అని చెప్పింది. ఆ మాట వినగానే కళావతి దిగ్భ్రాంతి చెంది, అవునా అని నమ్మలేనట్టు అడిగింది. ఇంతకు ముందే నాకు తెలిసింది అని చెప్పింది రాజ్యలక్ష్మి. ఎక్కడున్నారో ఎలా ఉన్నారో వివరాలు తెలుసుకో, వెళ్లి కలుద్దాం. మన రాజ్యం నుండి వెళుతుండగా దాడి జరిగిందంటే మనకే చెడ్డ పేరు అని కళావతి అనగానే, ఈ రాత్రిలో మనం వెళ్లటం అంతా మంచి నిర్ణయం కాదేమో, ఉదయమే బయలుదేరదాము, నేను ఆరావళి దేవికి వర్తమానం పంపిస్తాను అని అక్కడి నుండి వెళ్లిపోయింది రాజ్యలక్ష్మి. రాజ్యలక్ష్మి చెప్పింది కూడా నిజమే అనిపించి సరే అంది కళావతి. రాజ్యలక్ష్మి వెళ్లిన తర్వాత కళావతి మళ్లీ ఆలోచనలో పడింది. ఎందుకు గత కొన్ని రోజులుగా అన్ని చాలా తేడాగా జరుగుతున్నాయి, ఏం జరగబోతోంది అని ఆలోచిస్తూ పడుకుంది.
ఆరావళి స్థావరం దగ్గర అందరూ భోజనాలు చేయటం ముగిసిన తర్వాత మిగిలిన సైన్యం సహాయకులందరినీ హాజరుపరిచాడు సేతుపతి. ఆరావళి ఒక్కొక్కరిని తీక్షణంగా చూసి వెళ్లి తన ఆసనంలో కూర్చుంది. సేతుపతికి ఏమీ అర్థం కావటం లేదు. మీలో ఒక్కరు ఖచ్చితంగా ప్రొద్దున దాడి చేసిన వీరులకి సంబంధించిన వాళ్ళున్నారని నా నమ్మకం. వాళ్ళెవరో మీ అంతగా మీరు ముందుకొస్తే మిగిలిన వాళ్ల ప్రాణాలు మిగులుతాయి, లేదంటే మీ ఒక్కరి కోసం వారందరి ప్రాణాలు బలవుతాయి అని అంది. ఆ మాటలు వినగానే అందరి ముఖాల్లో కలవరం. ఆరావళి చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుందని వాళ్లకు తెలుసు. అందుకే భయంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకోసాగారు. మీ లక్ష్యం నన్ను చంపటం, మీ కారణాలు మీకుండవచ్చు, కాని మీ వల్ల మిగతా వాళ్ల ప్రాణాలు పోవటం ఎంతవరకు సమంజసం అని ఆగి పైకి లేచి వెళ్లి దగ్గరలో ఉన్న ఒక విల్లును తీసుకుని, మీకు అవకాశం నేనే ఇస్తాను, నాతో ముఖాముఖి యుద్ధం చేయవచ్చు, చేసి నన్ను ఓడించి చంపవచ్చు, అలా జరిగితే ఈ కుందన రాజ్యానికి మీరే రాజు అని అంది. అడవి మధ్యలో చుట్టూ చల్లగాలి వీస్తున్నా కూడా అక్కడున్న వాళ్లకి చెమటలు పట్టసాగాయి. ఎవరికీ ఏమీ అర్థం కావటం లేదు. ఆరావళి ఆసక్తిగా వాళ్ళందరినీ చూస్తోంది. అప్పుడే వాళ్ళందరిలో నుండి ఒకడు బయటకొచ్చాడు. అయితే అతను సైనికుడు కాదు, సైనికులకు వంటలు చేసే వంట మనిషి. అతని పేరు ఆలాద్రి. అతడలా ముందుకు కదలగానే అందరూ అతని వైపు నోరెళ్లబెట్టి చూస్తున్నారు. కాని ఆలాద్రి మాత్రం ఎలాంటి బెరుకు లేకుండా ఆరావళి ముందుకు వెళ్లాడు. అతను సైన్యంలో చేరి రెండు సంవత్సరాలు అయ్యింది. అతను ఎప్పుడూ ఎక్కువగా మాట్లాడకపోవడంతో బుద్ధిమాంద్యం ఉన్నవాడని అందరూ అనుకునేవారు. ఏ పని అయినా ఒకటికి పదిసార్లు చెబితేనే చేసేవాడు. అలాంటివాడు ఆరావళిని చంపడానికి శత్రు సైన్యంతో పనిచేశాడంటే వాళ్లకు నమ్మకం కలగలేదు. విల్లు యుద్ధం నీకు సమ్మతమేనా, లేక నువ్వే నీకు నచ్చిన యుద్ధాన్ని ఎంచుకుంటావా అని ఆలాద్రిని అడిగింది ఆరావళి. అరక్షణం కూడా ఆలోచించకుండా ఆరావళి చేతిలో నుండి విల్లును తీసుకున్నాడు ఆలాద్రి. ఆరావళి కూడా ఇంకొక విల్లును తీసుకుని సిద్ధమా అని అడిగింది. ఆ ప్రశ్నకి సమాధానంగా ఒక బాణాన్ని ఎక్కుపెట్టి గుడారం పైన ఉన్న జెండాను కూల్చేశాడు. చేత్తో విల్లు పట్టుకున్న విధానం, బాణం సంధించిన విధానం, ఆ బాణం వేగం అన్నీ గమనించి బాణాల ప్రయోగంలో అతనిది అందెవేసిన చెయ్యి అని ఆరావళి గ్రహించింది. మరుక్షణం ఇద్దరి మధ్య బాణాల వర్షం కురిసింది. అన్ని రకాల అస్త్ర ప్రయోగాల్లో అతను కూడా ఆరావళికి సమ ఉజ్జీగా ఉన్నాడు. ఇన్ని వందల సంవత్సరాల్లో ఇంత నైపుణ్యం ఉన్నవాడిని ఆమె చూసింది లేదు. మొదటిసారి విలువిద్యలో ఆమెకు సరిజోడీగా ఒక వ్యక్తి నిలబడ్డాడని గర్వంగా అనుకుంది. అతను కూడా అదే ఆలోచనలో ఉన్నాడు. ఆరావళికి అన్ని రకాల యుద్ధ విద్యల్లో ప్రావీణ్యముందని విన్నాడు. ఇప్పుడు కళ్లారా చూస్తున్నాడు. అందుకే ఆమె చేతిలో ఓడిపోయినా గర్వంగానే భావిస్తాడు.
దాదాపు గంట పాటు వారి మధ్య జరిగిన యుద్ధం తర్వాత మొదటిసారి ఆరావళి అతని పైన పై చేయి సాధించింది. ఆరావళి సంధించిన ఆ అస్త్రాన్ని అతను ఎదురించకపోవడంతో అది నేరుగా వెళ్లి అతని విల్లును ఛేదించింది. దాంతో ఓటమిని అంగీకరిస్తూ చేతిలోని విల్లును పక్కన పడేసి, మీలాంటి వీరవనిత చేతిలో మరణం కూడా మాకు గర్వకారణమే నమస్కరిస్తూ అన్నాడు. ఆరావళి మరో బాణాన్ని ఎక్కుపెట్టి వేగంగా సంధించింది. అది నేరుగా వెళ్లి అతని పాదాల దగ్గర పడింది. ఆ బాణంతో అతన్ని చంపేస్తుందనుకున్న సేతుపతి ఆమె చేసింది చూసి ఆశ్చర్యపోయాడు. చేతిలోని విల్లును సేతుపతికి అందించి ఆలాద్రి దగ్గరకు వెళ్లి, నీ వీరత్వం గొప్పది, నీలాంటి వారు ప్రాణాలతో ఉండాలి. వంట మనిషివి కాబట్టి ఏ సమయంలో అయినా మేము తినే తిండిలో మత్తు పదార్థాలను గాని విషాన్ని కాని కలిపి మమ్మల్ని అంతం చేసి ఉండవచ్చు. కాని నువ్వలా చెయ్యలేదు. అంటే నీ యుద్ధనీతి గొప్పది. మిగిలిన సైన్యం కోసం మరణం తప్పదని తెలిసి ధైర్యంగా ముందుకొచ్చావు. అంటే మీ రాజనీతి గొప్పది. అందుకే మీకో వరం ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకో అని అంది. అది వినగానే అందరూ ఆశ్చర్యపోయారు. మీ మాటలు మీ సంస్కారానికి ప్రతిబింబం. మీరు మా శత్రువులై ఉండవచ్చు, కాని దొంగ దెబ్బ తీసి చంపాలని మేము అనుకోము. అలాగే మాకు ఆశ కోరిక ఏమీ లేదు. ఎలాంటి వరాలు మాకొద్దు, ధన్యవాదాలు అని అన్నాడు ఆలాద్రి. ఇతన్ని కూడా బందీలతో పాటే ఉంచండి అని ఆరావళి చెప్పగానే అలాగే దేవి అన్నాడు సేతుపతి. మరోపక్క గదిలోకి వెళ్లిన విక్రమ్ మళ్లీ పద్మాసనంలో కూర్చుని పంచభూతాలను ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ధ్యానంలో మునిగిపోయాడు. రాబోయే ఉపద్రవాన్ని విక్రమ్ ఆపగలడా? తనపై దాడి చేసిన వాళ్ల స్థావరాన్ని ఆరావళి కనిపెట్టగలుగుతుందా?